అందరికీ నమస్తే అండి. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 నెలలు అవుతుంది. మేబీ ఇంకొక 2-3 రోజుల్లో నామినేటెడ్ పోస్టుల లిస్ట్ కూడా బయటకు వస్తుంది. మేము 16వ తేదీన వస్తుంది అంటున్నారు. మేబీ అటు ఇటుగా ఉండొచ్చు. ప్రభుత్వంలో ఇప్పుడు నామినేటెడ్ పోస్టుల కోసం పోటీ ఎక్కువ ఉంది కాబట్టి, తీవ్రమైన కసరత్తు జరుగుతుంది కాబట్టి చివరి నిమిషం వరకు పేర్లు గెస్ చేయడం కష్టం. టీటీడీ చైర్మన్గా బిఆర్ నాయుడు గారు 100% కన్ఫర్మ్. కానీ ఎనీ టైం ఆయన పేరు తీసేస్తారేమో, చివరి నిమిషంలో మార్చేయచ్చేమో అనే అనుమానాలు కూడా ఉన్నాయి. సో 100% పలానా వాళ్ళది కన్ఫర్మ్ అని చెప్పుకోవడానికి లేకుండా అయిపోయింది. ఎందుకంటే విపరీతమైన కాంపిటీషన్ ఉంది, విపరీతమైన లాబింగ్లు నడుస్తున్నాయి, విపరీతమైన రీసెర్చ్ శోధన జరుగుతుంది. వీళ్ళ పార్టీ కోసం ఏం చేశారు, ఎంత చేశారు, వీళ్ళకి ఎంతవరకు ఇవ్వచ్చు అని. సో ఇప్పుడు అనూహ్యంగా కళా వెంకట్రావు గారి పేరు తెర మీదకి వచ్చింది. ఆయన 1983 నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఆయనకు టీటీడీ చైర్మన్ పదవి ఇస్తే బాగుంటుంది అనే వాదన ఉంది. ఆయన గతంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు, మంత్రిగా పనిచేశారు. తన ఆ ప్రాంతంలో ఒక 4-5 నియోజకవర్గాల్లో పట్టు ఉంది, సొంత వర్గం ఉంది, బలమైన వర్గం ఉంది. చీపురుపల్లి లాంటి స్ట్రాంగ్ కాన్స్టిట్యున్సీలో బొత్స లాంటి బలమైన నాయకుడిని ఓడించారు. అలాగే బలమైన తూర్పుకాపు నియోజకవర్గానికి సంబంధించిన నాయకుడు. సో ఆయనకు ఏదైనా నామినేటెడ్ పదవి ఇవ్వాలి అనుకున్నప్పుడు టీటీడీ చైర్మన్ ఇస్తే బాగుంటుంది అనే ఒక వాదన తెర మీదకి వచ్చింది. ఇప్పుడు అదొకటి గాసిప్పు చర్చలో ఉంది. అది కాకపోయినా ఆయనకు ఒక స్టేట్ ప్రోటోకాల్ ఉండే పదవి ఇస్తారు. ఏమిస్తారనే చర్చ నడుస్తుంది. అలాగే ఉత్తరాంధ్రలోనే ఎక్కువ మంది పోటీ పడుతున్నారు నామినేటెడ్ పదవుల కోసం. నెల్లిమర్ల నియోజకవర్గం, నెల్లిమర్ల జనసేన పార్టీకి ఇచ్చారు. సో ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచి టీడీపీ సీటు ఆశించి చివరి నిమిషంలో సీటు కోల్పోయిన బంగారు రాజు గారు, ఆయనకు పార్టీ ఎమ్మెల్సీ హామీ ఇచ్చింది. మేబీ ఎమ్మెల్సీలు ఎప్పుడు ఖాళీ అయితే అప్పుడు ఫస్ట్ ఫేజ్లోనే ఆయనకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి, ఇస్తారు. అందుకు ఆయనకు ఆ పూర్తి అర్హతలు ఉన్నాయి. పార్టీలో కూడా ఆయన పట్ల సానుభూతి ఉంది, ఆయనకు కూడా మంచి పేరు ఉంది, కేడర్ కూడా ఆయనకు స్ట్రాంగ్గా బలంగా ఉంది. సో ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తారు. ఈలోగా ఏమైనా నామినేటెడ్ పదవి ఇవ్వాలా అనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. అలాగే ఎస్కోట్ నుంచి గొంప కృష్ణ గారు, ఆయన కూడా ఎస్కోట్ నియోజకవర్గంలో దాదాపుగా 3-4 ఇయర్స్ పార్టీ కోసం వర్క్ చేశారు. పార్టీలో 2 గ్రూపులు ఉన్నప్పుడు, అప్పట్లో ప్రభుత్వం లేనప్పుడు, లలిత్ కుమార్ గారి వర్గం సైలెంట్గా ఉన్నప్పుడు, లలిత్ కుమార్ గారు ఇన్యాక్టివ్గా ఉన్నప్పుడు గొంప కృష్ణ గారు అమెరికా నుంచి షిఫ్ట్ అయ్యి 2021 నుంచో 22 నుంచో ఇక్కడ వర్క్ చేశారు. మేబీ 2022 నుంచి అనుకుంటా. సో చివరిలో ఎన్నికలకు ముందు లలిత్ కుమార్ గారు యాక్టివ్ అవడంతో ఆమె సీనియారిటీని చూసి, ఒక మహిళను చూసి ఆమెకు పార్టీ టికెట్ ఇచ్చింది, ఆమె ఎమ్మెల్యే అయ్యారు. సో ఇప్పుడు గొంపకృష్ణ గారికి కూడా ఏమైనా పదవిస్తే బాగుంటుంది అనే ఆలోచనలో ఉంది. లోకేష్ గారు కూడా టాప్లో లిస్టులో ప్రయారిటీలో ఉంది ఆయన పేరు, నామినేటెడ్ పదవుల లిస్టులో ఆయన పేరు ప్రయారిటీలో ఉంది. అలాగే అలా చాలా నియోజకవర్గాల్లో ఉన్నాయి ఇట్లా. కావలి గ్రీష్మ, రాజాం నియోజకవర్గం, కొండ్రు మురళి గారు ఎమ్మెల్యే అయ్యారు, గెలిచారు. సో ఆ నియోజకవర్గంలో ప్రతిభా భారత్ గారి కుమార్తె గ్రీష్మ, ఆమెకు కూడా నామినేటెడ్ పదవి ఇవ్వాల్సి ఉంది. ఆమె కూడా వన్ ఆఫ్ the aspirant కాబట్టి. అలాగే పాతపట్నం ఎంజీఆర్ గారికి సీట్ ఇచ్చారు, ఆయన ఎమ్మెల్యే అయ్యారు. మరి మాజీ ఎమ్మెల్యే కలమట వెంకటరమణ గారు పార్టీలో సీనియర్ నాయకుడు. సో ఆయనకు కూడా ఒక ఎమ్మెల్సీ హామీ ఇచ్చారు, లేదా నామినేటెడ్ పదవి హామీ ఇచ్చారు. ఇప్పుడు ఈ లిస్టులో ఆయన పేరు కూడా ఉంటుందేమో అని ఆశిస్తున్నారు. అలాగే కూన రవికుమార్ గారు, ఆయన మొదటిసారి 2014 నుంచి 19 మధ్యలో ఆయన విప్గా పనిచేశారు. సో ఇప్పుడు ఆయన ఖచ్చితంగా పదవి వస్తుందని ఆశించారు, కానీ పదవి రాలేదు. సో ఆయనకు డిప్యూటీ స్పీకర్ అయినా ఇస్తారేమోనని ఆశించారు, డిప్యూటీ స్పీకర్ కూడా లేదు. సో మేబీ ఆయనకు టీటీడీ బోర్డు మెంబర్ ఇస్తారు అనే టాక్ అయితే ఉంది, టీటీడీ బోర్డు మెంబర్ ఇస్తారనే టాక్ అయితే ఉందన్నమాట. అలాగే శ్రీకాకుళం లక్ష్మీదేవి గారు, గుండా లక్ష్మీదేవి గారు. సో అక్కడ గొండు శంకర్ గారు ఎమ్మెల్యే అయ్యారు. సో లక్ష్మీదేవి గారికి నామినేటెడ్ పదవి ఇస్తామనే హామీ ఉంది. సో ఆమెకు కూడా ఏమిస్తారనేది చూడాలి. అలా ఉత్తరాంధ్రలోనే అలాగే చీపురుపల్లి కిమిడి నాగార్జున గారు, కళా వెంకట్రావు గారికి సీట్ ఇచ్చిన తర్వాత నాగార్జున గారికి సీట్ ఇవ్వలేదు, ఆయన జిల్లా అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. సో ఆయనకు కూడా నామినేటెడ్ పదవి హామీ ఉంది. ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తారా నామినేటెడ్ ఇస్తారా అనేది చూడాలి. అలా ఈ రెండు జిల్లాల నుంచే దాదాపుగా 10 మంది ఉన్నారు. శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల నుంచే 10 మంది ఉన్నారు. అలా కాకుండా ఉమ్మడి విశాఖపట్నం జిల్లా నుంచి ఒక 6గురు 7గురు ఉన్నారు. అట్లా ఉత్తరాంధ్ర నుంచే ఎక్కువ మంది నామినేటెడ్ పదవులు ఆశిస్తున్నారు. అది అలా ఉంటే ఉభయ గోదావరి జిల్లాల్లో సీట్లు సర్దుబాటులో భాగంగా ఎక్కువ ఎక్కువ సీట్లు వదులుకోవాల్సి వచ్చింది. ఇక్కడ జనసేనకి ఇచ్చారు. ఉభయ గోదావరి జిల్లాల్లో రెండు పార్టీల వాళ్ళు నామినేటెడ్ పదవులు ఆశిస్తున్నారు, జనసేన, టీడీపీ. ఇప్పుడు తాడేపల్లిగూడెం ఉంది, చివరి వరకు కూడా అక్కడ బాబ్జీ గారు వర్క్ చేశారు, చాలా ఖర్చు పెట్టారు, కష్టపడ్డారు, చాలా హార్డ్ వర్క్ చేశారు. సో ఆ సీటు జనసేనకి ఇచ్చారు. ఇప్పుడు బాబ్జీ గారికి ఖచ్చితంగా పదవి ఒకటి హామీ ఉంది. అలాగే తణుకు నియోజకవర్గం రాధాకృష్ణ గారికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు. అక్కడ జనసేన పార్టీ హామీ ఉంది, జనసేన పార్టీ వాళ్ళు అక్కడ నామినేటెడ్ పదవి ఆశిస్తున్నారు. అలాగే భీమవరంలో టీడీపీ వాళ్ళు, భీమవరం, నరసాపురం ఈ రెండు నియోజకవర్గంలో టీడీపీ వాళ్ళు ఆశిస్తున్నారు. ఇట్లా ఉభయ గోదావరి జిల్లాల్లో చూసుకుంటే జనసేన సీట్లు వదులుకున్న చోట జనసేన వాళ్ళు నామినేటెడ్ పదవి ఆశిస్తున్నారు, టీడీపీ వాళ్ళు సీట్లు వదులుకున్న చోట టీడీపీ వాళ్ళు ఆశిస్తున్నారు అనమాట. అట్లా విపరీతమైన కాంపిటీషన్ ఉంది. అయితే రాష్ట్ర స్థాయిలో ప్రోటోకాల్ ఉన్న పదవులు ఉన్నాయి, ఒక 40 ఉన్నాయి, 40 పదవులు నామినేటెడ్ పదవులు. టీటీడీ చైర్మన్తో సహా టీటీడీ బోర్డు ఓ 16 మందికి ఛాన్స్ ఉంది. అలాగే ఇతర దేవాలయాల చైర్మన్లు, డైరెక్టర్లు అవి ఛాన్స్ ఉన్నాయి. అలాగే రకరకాల కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు, ఒక 12 రకాల కార్పొరేషన్లు ఉన్నాయి. ఇలా రాష్ట్ర ఒక 40 వరకు పదవులు ఇవ్వచ్చు అంటున్నారు. దానిలో ఒక 30% జనసేనకి ఇస్తే, జనసేన ప్లస్ బీజేపీకి 30% ఇవ్వగా ఒక 70% వీళ్ళు తీసుకుంటారు. అట్లా సర్దుబాటు ఉంది. సో ఎక్కువ విపరీతమైన పోటీ ఇటువైపు ఉందన్నమాట ఉత్తరాంధ్రలో. అందరూ పేరు మోసిన వాళ్ళే, అందరూ పార్టీ కోసం కష్టపడిన వాళ్ళే, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పనిచేసిన వాళ్ళే. సో ఎవరికి ఇస్తారు ఏంటనేది కొంచెం ఆసక్తిగా ఉంది. మేబీ 16, 17 తేదీల్లో లిస్ట్ రావచ్చు అంటున్నారు. Thank you.